Power star Pawan Kalyan గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సినిమా ఇండస్ట్రీలో టాప్ మోస్ట్ హీరోగా కొనసాగుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. మెగాస్టార్ చిరంజీవి గారి వారసత్వాన్ని అందిపుచ్చుకుని తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. అయితే పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం రాజకీయాల్లో కొనసాగుతూనే సినిమాలు చేస్తూ ముందుకు సాగుతున్నారు. ఇందులో భాగంగానే తాజాగా పవన్ కళ్యాణ్ గారు నటించిన hari hara veeramallu సినిమా రిలీజ్కు సిద్ధమైంది. ఎప్పుడో విడుదల కావాల్సిన సినిమా రకరకాల కారణాల వల్ల వాయిదా పడుతూ వచ్చింది. అయితే జూలై ఇరవై నాలుగో తేదీన ఈ సినిమా రిలీజ్ కాబోతోంది. దీనికోసం భారీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. హరిహర వీరమల్లు రిలీజ్ కానున్న నేపథ్యంలో ఓ అరుదైన రికార్డు సాధించింది ఈ మూవీ. ఇక ఓవర్సీస్లో కూడా ఈ సినిమా అత్యధిక థియేటర్లు రిలీజ్ చేయబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. హరిహర వీరమల్లు సినిమాని ముఖ్యంగా జపాన్లో దాదాపు నూట యాభై థియేటర్ల పైగా ఉంటే దాదాపు నూట ముప్పై ఐదు థియేటర్లు ఈ సినిమాని ఏకకాలంలో రిలీజ్ చేస్తున్నారట. దీంతో ఒక్కసారిగా జపాన్లో థియేటర్స్ అన్ని హరిహర వీరమల్లు సినిమాతో దెబ్బకి దద్దరిల్లిపోతున్నట్లు తెలుస్తోంది. దీంతో ఒక్కసారిగా జపాన్ వీధులు షాక్లో ఉందట. దీంతో మొత్తం టాలీవుడ్ షాక్లో ఉన్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. ఇలా హరిహర వీరమల్లు సినిమా ఓవర్సీస్లో సృష్టించే విధ్వంసం కోసం అందరూ ఎదురు చూస్తూ ఉన్నారట. ఖచ్చితంగా రికార్డులు కొల్లగొడుతుందని అభిమానులు అనుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే.